కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు టీటీడీ ఏర్పాట్లు మొదలుపెట్టింది. ఈ మేరకు టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి ఉన్నతాధికారుల సమీక్ష నిర్వహించారు. టీటీడీ ప్రకటన ప్రకారం సెప్టెంబర్ 16న కోయిలాల్వాల్ తిరుమంజనం నిర్వహిస్తారు. సెప్టెంబర్ 23న శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ, సెప్టెంబర్ 24న ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో అత్యంత కీలక ఘట్టమైన గరుడ వాహన సేవ సెప్టెంబర్ 28న జరుగుతుంది. అక్టోబర్ 1న రథోత్సవం, ఆ మర్నాడు జరిగే చక్రస్నానంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ఎప్పట్లాగే రోజు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు స్వామివారి వాహన సేవలను నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల రోజుల్లో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా మిగిలిన వీఐపీ బ్రేక్ దర్శనాలుండవు. అలాగే బ్రహ్మోత్సవ కాలంలో వృద్ధులు, దివ్యాంగులు, చంటి పిల్లల తల్లిదండ్రులు, ఎన్ఆర్ఐ దాతల దర్శనాలు కూడా టీటీడీ రద్దు చేసింది. సెప్టెంబర్ 27 రాత్రి 9 గంటల నుండి 29 ఉదయం 6 గంటల వరకు తిరుమల ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాలకు అనుమతి ఉండదు. పార్కింగ్, సెక్యూరిటీ తదితర అంశాల కోసం విజిలెన్స్ పోలీసులు పటిష్ట ఏర్పాట్లు చేయనున్నారు. బ్రహ్మోత్సవాల వేళ వచ్చే భక్తులకు ప్రత్యేక దర్శన క్యూ లైన్లు, మాడవీధుల్లోని గ్యాలరీలు, ముఖ్యమైన ప్రాంతాల్లో అన్నప్రసాదాలు పంపిణీకి టీటీడీ రంగం సిద్ధం చేస్తోంది. బ్రహ్మోత్సవాల వేళ తిరుమలలో విశేషమైన విద్యుత్ అలంకరణలు, ఫల పుష్ప ప్రదర్శనలకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీవారి సేవకులుగా యువతీ యువకులను ఆహ్వానించడం మీద టీటీడీ అధికారులు చర్చించారు. భక్తుల రద్దీకి తగ్గట్లుగా లడ్డూలను నిల్వ ఉంచుకోవాలని ఆదేశించారు.